నీవల్ల నీ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుందిరా అంటూ హరిహర వీరమల్లు సాంగ్ ప్రోమోపై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరితో సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. ఇక రీసెంట్గా ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఒకటయ్యారో అప్పటి నుంచి కూడా ఆ పార్టీలోనే కాదు బయట కూడా బాలయ్య అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి తిరుగుతున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక power star Pawan Kalyan movie Harihara Veeramallu త్వరలోనే రిలీజ్ కాబోతుంది. మరి ఆ సినిమాకు సంబంధించి కోర కోర మీసాలోడు సాంగ్ ప్రోమో రిలీజ్ అవ్వడం ఇక మరి రెండు తెలుగు రాష్ట్రాలలో సెన్సేషనల్ సృష్టిస్తున్నాయని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఆ ప్రోమో చూసిన నందమూరి నరసింహం బాలకృష్ణ కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా ఆ ప్రోమో చూస్తే మతిపోతుంది, ఆ ప్రోమో వల్లనే ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది, ఆ సాంగ్ ఇంకా ఎలా ఉంటుందో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.